తమకు న్యాయబద్ధంగా రావాల్సిన పట్టదారు పాస్ పుస్తకాలను ఇప్పించాలని మాకవరపాలెం మండలం తూటిపాల రైతులు ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ వారు గోడును వెల్లబుచ్చుకున్నారు. వారి గోడును ఇప్పుడు మనం విందాం.
నమస్కారం అండి, నా పేరు నరేష్, మాది తూటిపాల గ్రామం. అయితే మాకు 210 సర్వే నెంబర్లో మా పూర్వీకులు కొంత ల్యాండ్ని లీజుకి తీసుకోవడం జరిగింది. అయితే మా పూర్వీకుల నుంచి మా వరకు కూడా దాన్ని కౌలు చేసుకుంటున్నాం తప్ప దాని మీద మాకు ఎటువంటి ఆధారం లేదు. అయితే అది మేము ఒక ఒప్పందం ప్రకారం ఒక అగ్రిమెంట్ చేసుకొని 77 ఎకరాల ల్యాండ్ని కూడా 45 ఎకరాలు మేము తీసుకోవడానికి, 31 ఎకరం వాళ్ళు తీసుకోవడానికి నిర్ణయించి ఒక అగ్రిమెంట్ చేసుకొని, అయితే ఇవాళ ఇవన్నీ చూసి మాకు ఏదో గందరగోళం అనిపించి మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి మాకు అందులో న్యాయం చేసి మా రైతులందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇప్పించవలసిందిగా ఎమ్మెల్యే గారికి ఇవాళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
నమస్కారం అండి, మా తూటిపాల మాకవరపాలెం మండలం, విశాఖపట్నం జిల్లా. నా పేరు అబ్బులరెడ్డి మహేష్ అండి. మాకు పూర్వంలోని పూసల అచ్యుతరావు అనేసి కుటుంబం వాళ్ళు మా పెద్దలకి 67 ఎకరాలు ఇచ్చారండి, 77 ఎకరాలు ఇచ్చారండి. అది పూర్వం 100 సంవత్సరాలు పెట్టి అలా దున్నుకుంటున్నాం వస్తున్నాం మా పెద్దల తాతల కాడి నుంచి. అది వేళ 100 సంవత్సరాలు పూర్తి అయిపోయిందని చెప్పేసి భూమికాల అసెంబ్లీ వచ్చి మాతోటి మాట్లాడుకొని అగ్రిమెంట్ జరిగిందండి. 31 ఎకరా వాళ్ళకి, 45 ఎకరాల 50 సెంట్లు మాకు అనేసి వాళ్ళు మేము అగ్రిమెంట్ అయ్యి అగ్రిమెంట్ చేసుకున్నామండి. దాన్ని వేళ మా పెద్దలు మా రైతులకి పాస్బుక్లు పట్టాలా చేయాలనేసి మేము కోరుకుంటున్నామండి. ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పడం జరిగిందండి. అంతేగాని దీన్ని రాజకీయం ద్వారాగా ఏదో బురద జల్లాలని చేస్తున్నారు తప్ప రాజకీయ నాయకులకి ఎటువంటి ప్రభావం ఏమీ లేదండి. మా రైతులకి అన్యాయం జరగకుండా మాకు పట్టాలు అవిలాగా చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
అని చెప్పానంటే రైతులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు రైతులు చెప్పిన దానికి పత్రికల్లో వచ్చిన దానికి ఎక్కడ పొంతన లేదు. ఇప్పుడు రైతులు చెప్పిన దానికి పత్రికల్లో వచ్చిన దానికి ఎక్కడ పొంతన లేదు. 1921లో చేసుకున్నారు, ఇప్పుడు 2021 వచ్చేస్తా ఉంది, ఒప్పందం అయిపోతుంది. కాబట్టి భూమి మీద హక్కుదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి వీళ్ళు ప్రతిపాదన చేస్తే వాళ్ళు 45 ఎకరాల 58 సెంట్లు రైతులకు ఇవ్వడానికి, మిగతా 31 ఎకరాలు వాళ్ళు తీసుకోవడానికి ఒక ఒప్పందం ఇరుపక్షాలు చేసుకున్నారు. ఈ ఒప్పందాన్ని యథావిధిగా ఎవరు మధ్యవర్తులు రాకుండా, ఇంకొకరు ప్రమేయం లేకుండా ఇరుపక్షాల మధ్యన జరిగిన ఒప్పందాన్ని యథావిధిగా అమలు చేయాలని చెప్పని మేము సిపిఐగా కోరుతా ఉన్నాం.
సరే, మన మాకవరపాలెం మండలం తూటిపాల గ్రామం పంచాయతీకి సంబంధించి మొన్ననే పేపర్లో కూడా చూడడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రైతులందరూ కూడా వచ్చారు. ఒక్క విషయం మీ ద్వారా తెలియపరచాలనుకుంటున్నాను. మొన్న వచ్చిన ఆంధ్రజ్యోతి పత్రిక ఏబిఎన్ ఛానల్ వచ్చింది ఏంటంటే, కేవలం ఈ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో తప్ప ఇక్కడ ఎక్కడా ఇది లేదు. ఇది కేవలం రైతులు అక్కడ ఉన్న యజమానులు చేసుకున్న కార్యక్రమం ఇది. ఇది కేవలం ఎట్టి బస్సు కూడా రైతులకి అన్యాయం జరగకుండా రైతులు ఎవరైతే ఉన్నారో అందులో 45 ఎకరాలు ఏదైతే అనుకున్నారో 45 ఎకరాలకు కూడా మేము రైతులకి మేము పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తాను.